హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు ఒక చాలా దారుణమైన ఒక సంఘటన గురించి చెప్తాను. ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు మత ఉన్మాదంతో మత పిచ్చెక్కిపోయి ఒక పాస్టర్ ఎంత నీచంగా, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో.
This father allegedly assaulted his two
సొంత పిల్లల్ని, తన పిల్లల్ని, కొన్ని ఇద్దరు 3 సంవత్సరాల పిల్లోడిని, 6 సంవత్సరాల పిల్లోడిని ఎంత దారుణంగా, ఎంత కిరాతకంగా కొట్టాడో నిజంగా ఆ వీడియో చూస్తేనే కళ్ళ నీళ్ళు ఆగట్లేదండి. అసలు మనసంతా చెలించిపోతుంది, ఒకలా అయిపోతుంది. మరి ఈ మతం ఉన్మాదంతో ఎలా మరి ఉన్మాదులు ఎలా పెరిగిపోయారో ఒకసారి చాలా, ఈ మతం అన్నదే చాలా దారుణంగా ఉంది. ఒకసారి హిందువులందరూ కూడా తెలుసుకోవాలా.
sons just for playing.
ఒకసారి ఈ వీడియో చూడండి.
This father allegedly assaulted his two sons just for playing with a child of a different faith. A Christian pastor from Tamil Nadu's Kanyakumari district was arrested after reportedly thrashing his 6-year-old and 3-year-old sons for playing with a Hindu neighbor's child. The accused, 42-year-old Kingsley, lives in Karungal with his wife and three children. The pastor used to go out for sermons, often taking his wife and infant along, leaving his sons locked up at home. On May 29th, Kingsley returned and found them playing with neighborhood kids. According to police, Kingsley became furious, dragging them home and beat them with skipping ropes. Neighbors, alarmed by the children's cries, alerted the District Child Protection Unit and the police. Officials found visible injury marks on both children. During questioning, the boys reportedly said their father was angry because they were playing with Hindu children.
అబ్బబ్బా,
Kingsley has been booked under multiple sections of the Bharatiya Nyaya Sanhita and the Juvenile Justice Act for assault and cruelty to children.
చూశారు కదండి వీడియో. ఈ నీచమైన మత ఉన్మాది పిచ్చి, మత పిచ్చెక్కిన ఈ పాస్టర్ ఆ పిల్లల్ని, సొంత పిల్లల్ని, సొంత కొడుకుల్ని, 3 సంవత్సరాల పిల్లోడిని, 6 సంవత్సరాల పిల్లోడండి. నిజంగా ఎంత దారుణం. ఎందుకు కొట్టారనుకున్నారు అంత కిరాతకంగా? మళ్ళీ దేంతో కొట్టాడనుకున్నారు? స్కిప్పింగ్ చేసి వైరు తాడు ఉంటుంది చూసారా, ఆ వైరు తాడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్క దెబ్బ కొడుతూనే కళ్ళ నీరు వచ్చి గిజగిజ ప్రాణం పోయినంత పని అవుతుంది. అటువంటిది ఆ ఇద్దరు పిల్లలను కూడా కొడతానే ఉన్నాడంటండి. కొడుతుంటే ఆ పిల్లల అరుపులు, కేకలు, ఇంకా చచ్చిపోతున్నాం బాబు, ఇంకా పిల్లల అరుపులకి కేకలకి చుట్టుపక్కల వాళ్ళు వస్తే ఏంటి ఎందుకు కొడుతున్నారు, ఎవరన్నా చుట్టుపక్కల ఉంటే ఎవరన్నా అడుగుతారు కదండి, ఎందుకు కొడుతున్నావు, దేనికి కొడుతున్నావు అని అడిగితే, మా పిల్లలు నా ఇష్టం నేను కొట్టుకుంటాను అన్నాడు. కేకలు అరుపులు వేస్తాను, దేనికి ఎందుకు కొడుతున్నావు అని అడిగితే, నా పిల్లలు హిందువుల పిల్లలతో ఆడుతున్నారు అందుకని చెప్తే నేను కొడుతున్నాడని చెప్పేసి దానికి సమాధానం చెప్పాడు. అక్కడ వెంటనే అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి ఈ హౌలేగాడిని, ఈ మతోన్మాదిని పోలీసులు తీసుకెళ్ళి తగిన శాస్తి బుద్ధి చెప్పారండి. నిజంగా ఈ పాస్టరు ఆ టైంలో కనుక ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ వెళ్ళకపోతే కనుక ఆ పిల్లల్ని చంపేస్తారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా చంపేస్తాడు ఆ పిల్లల్ని. ఎందుకంటే మతం అంతలా ఉన్మాదం నేర్పుతుంది ఆ పాస్టర్లకి. రౌడీలా బిహేవ్ చేస్తున్నారు, హిందూ దేవీ దేవతలను దూషిస్తున్నారు, హిందువులను తిడుతున్నారు, నా కొడకల్లారా, ఆవు పేడ తిని నా కొడుకుల్లారా, ఆవు ఉచ్చ తాగి నా కొడుకుల్లారా, ఆవు పేడ తిని, రకరకాలుగా ఈ రౌడీలా తయారయ్యి పాస్టర్లు ఉన్మాదంతో పిచ్చెక్కిపోయి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. కానీ మళ్ళీ మతం మార్చడానికి హిందువులు కావాలా, మతం మార్చిన తర్వాత హిందువులు దశంభాగాలు కావాలి, దశంభాగాలు కానుకలు కావాలి వాళ్ళకి. మళ్ళీ హిందువులు మతం మారుతారు. వీడి పిల్లల్ని హిందువుల పిల్లలతో ఆడకూడదు, కానీ వీడు మతం మార్చడానికి మాత్రం హిందువులు కావాలి వీడికి, ఈ బోక్కి నా కొడుకు వీడికి. ఇది సంఘటన తమిళనాడులో కన్యాకుమారిలో జరిగిందంటండి. మే జరిగిపోయిన నెల మే 29వ తారీఖున. ఎంత అన్యాయమా, ఎంత ఉన్మాదమా, ఇదేట్రా మతం, ఇదా మీకు నేర్పిది? హిందూ బంధువులారా జాగ్రత్తగా చూస్తున్నారు కదా, మీరు హిందువులు మతం మార్పిడి గురవుతే ఇలాగ ఇటువంటి కీచకమైన పాస్టర్లతో, ఇలా నీచమైన రౌడీల్లాగా, ఇంకో ఇలా నీచమైన పాస్టర్ల ఇలాగే ఉన్మాదుల్లాగా మానసిక రోగుల్లాగా తయారవుతారు. గుర్తుపెట్టుకోండి. ఇది నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. చిన్న చిన్న పిల్లలండి, 3 సంవత్సరాల పిల్లల్ని చూడండి ఎలా కొట్టారు పక్కన. అంత దారుణమా, ఇంత అన్యాయమా? ఏమో నీ మతం ఇదేరా నేర్పింది నీకు? ఎవడరా నీకు చెప్పింది? ఎందుకు అసలు ఇటువంటి మతాలు అవసరమా మన భారతదేశంలోని? ఎంత దారుణమా? అందరూ హిందూ బంధువులు అందరూ కూడా ఆలోచన చేయండి ఒకసారి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి నీచమైన పాస్టర్లు, ఇటువంటి దుర్మార్గమైన మతోన్మాదంతో పిచ్చెక్కిపోయి హిందువులు కూడా మతం మార్చి ఇలా ఉన్మాదంగా సైకోల్లాగా మానసిక రోగుల్లాగా తయారు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే హిందువులకు నేను చెప్పి ఇంకో సూచన ఏంటంటే, హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చి మత మార్పిడి మాఫియా, మత మార్పిడి ముఠాలో మతోన్మాదులు మత ఉన్మాదంతో రోడ్ల మీదకి బహిరంగ ప్లేసుల్లోకి వెళ్ళి హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చి హిందూ దేవీ దేవతలను దూషిస్తూ మన దేశాన్ని అవమానంగా కించపరిచి మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాల్ని అవమానపరంగా కించపరిచి మాట్లాడి మత బోధనలు చేసి మత మార్పిడి మాఫియా ముఠాలో హిందువులు ఇంటి దగ్గరకు వచ్చి మత మార్పిడి చేయడానికి వీళ్ళు మత ప్రచారాలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళు కుక్కల కన్నా దారుణంగా ఉరికించి ఉరికించి తరిమి తరిమి కొట్టాలి మతోన్మాదుల్ని. ఎవడైతే మతోన్మాదుల్లా తయారయ్యి ఇలా ఇళ్ల మీద పడి హిందువులు ఇళ్ల దగ్గరికి వచ్చి రోడ్ల మీదకి వచ్చి హిందూ దేవి దేవతలను దూషించడాలో ఇటువంటి పనులు చేస్తే మన దేశాన్ని అవమానపరిచిన, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కించపరిచి అవమానపరిచిన రాసి రోడ్డుకెట్టి చేపను చూసారా? కొంతమంది సిమెంట్ రోడ్లు ఉంటాయండి, సిమెంట్ రోడ్ల మీద చేపలు అయితే తెచ్చుకుంటే వాళ్ళు రోడ్ల మీద పొలుసు తినకి రోడ్డు మీద తిప్పుతారు, అలాగా చేపను రాసేస్తారు. అలాగా చేప పొలుసు రాసేస్తారు, అలా రాసేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించొద్దు, క్షమాభిక్షను పెట్టద్దు. హిందూ బంధువులారా చాలా అప్రమత్తంగా ఉండండి. ముందు ఆంధ్రప్రదేశ్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. మత మార్పిడి మాఫియా ముఠాలు ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ని టార్గెట్ చేసే కాబట్టి ఈ మత మార్పిడి మాఫియా ముఠాలను ప్రతి ఒక్కరూ కూడా హిందువులను అడ్డుకోవాలి. అది మన బాధ్యత. తన్ని తవరండి.
మళ్ళీ మత మార్పిడి ముఠాలు మాఫియాలు ఈ ఉన్మాదులు రోడ్ల మీద మత మార్పిడి ప్రచారాలు చేయాలంటే వణుకుతూ మళ్ళీ భయంతో అట్లాడి ఉడికిపోవాలి. అలాగే ఎవరన్నా సరే మాకు దేవుళ్ళు లేరా హిందువులకి, మా రాముడు మా కృష్ణుడు దేవుడు లేడా, మా శివుడు లేడా, మీరే మా రామాలయంకి రండి, మీరే మా శివాలయంకి వెళ్ళండి రండి, మా ఇగో ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోండి చెప్పి బొట్లు పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ హిందువులు ఇంటి దగ్గరికి వచ్చి మా దేవుడిని నమ్ముకోండి పరలోకానికి వెళ్తారు, నమ్మితే లేదా నరకానికి పోతారని చెప్పి ప్రచారాలు చేస్తే వాళ్ళకి హక్కు ఉన్నప్పుడు మనకు బొట్లు పెట్టి నాకు మనకు హక్కు లేదా, మనకు అదే హక్కు ఉంది కదా, మనకు లేదా హక్కులు, హిందువులకు హక్కులు లేవా? అప్పుడు మనం మీరు కూడా చెప్పాలి అదే ప్రకారంగా మీరే మా రాముడిని నమ్ముకోండి, మా ఆంజనేయ స్వామిని పూజించండి, ఇలా ఉన్మాదంలాగా బెగ్గర్లాగా బెగ్గర్లా రోడ్ల మీద ఉన్మాదంతో తిరగక్కర్లేదు మీరు, మా హిందువులుగా మళ్ళీ తిరిగి మారండి మీరు అని చెప్పేసి తగిన బుద్ధి చెప్పండి ప్రతి ఒక్కరు కూడా. ఇది ప్రతి ఒక్క హిందువు బాధ్యత. ఆంధ్రప్రదేశ్లో హిందువులు చాలా అప్రమత్తంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ప్రమాదం పొంచి ఉంది. ఓకేనా హిందూ బంధువులారా? ఇటువంటి కీచకమైన పాస్టర్లు ఉన్మాదంతో తయారైపోయి ఇలాగే ఇటువంటి పాస్టర్లు వాళ్ళకు ఇంకా అటు విశ్వాసాలకి ఇంకా ఎంత ఉన్మాదంగా నేర్పుతున్నారో, ఎటువంటి ఉన్మాదంగా తయారు చేస్తున్నారో అర్థం చేసుకోండి. రవిడిల్లా తయారయ్యి ఈ పాస్టర్లు నోటికి ఏది పడితే అది అలా ఇష్టానుసారంగా మాట్లాడి హిందూ దేవుళ్ళని దేవతలను దూషించడం, హిందువులు తిట్టడం, నా కొడకల్లారా, హిందూ నా కొడకల్లారా, ఆవు పేడ తిని నా కొడకల్లారా అని ఒకడు మాట్లాడతాడు, ఆవొచ్చ తాగి నా కొడకల్లారని ఒకడు మాట్లాడుతున్నాడు. నోటికి ఏది పోతే రౌడీలాగా మాట్లాడుతున్నారు. ఇది పాస్టర్లు రౌడీలే, మేము ఇలాగ ఉంటామని చెప్తున్నారు. అయినా సరే మరి హిందువులు మరి మతం మారితే ఇటువంటి వాళ్ళు హిందువులు మతం మారిన వాళ్ళు కూడా ఇలాగ ఉన్మాదులే తయారు చేస్తున్నాడు. ఒకడు వచ్చి అంటున్నాడు రోడ్డు మీదకి, బైబిల్ పట్టుకున్న గుంపులు ఉన్నాయి, ఊచకోత కోసే గుంపులు కూడా ఉన్నాయి, ఊచకోత కోసేస్తాం హిందువులు అని చెప్పేసి ఒకడు రోడ్డు మీద, రెండు రోడ్డు మీద బహిరంగ మీద. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో నాకు అదే అర్థం అవట్లేదు. ఇటువంటి ఉన్మాదుల మీద, ఇటువంటి మతోన్మాదుల మీద, ఇలా మతంతో పిచ్చెక్కిపోయిన పైచ్యంతో ఉన్న వాళ్ళ మీద ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వాలు కూడా ఒక కన్నేసి నెగేసి ఉంచాలి. ఓకేనండి, మళ్ళీ చెప్తున్నాను, హిందూ బంధువులందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. హిందువుగా జీవించు, హిందువు నన్ను గర్వించు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.